ఘనాతో అన్ని రంగాల్లో కలిసి పనిచేస్తామన్నారు ప్రధాని మోదీ. ఇండియా ఇంధన అవసరాలు అమెరికాకు వివరించామన్నారు కేంద్ర మంత్రి జైశంకర్. ఇక మహారాష్ట్రలో బీజేపీ సర్కార్ విధానాలతోనే రైతుల ఆత్మహత్యలు పెరిగాయన్నారు ఎల్ఓపీ రాహుల్ గాంధీ. ఎన్నికల సంఘం తీరు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఉందన్నారు ఇండియా కూటమి నేతలు.
ఆఫ్రికా దేశాల అభివృద్ధికి భారత్ అండగా ఉంటుందన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. భారత్ నాయకత్వంలో జరిగిన G20 సదస్సులోనే ఆఫ్రికా యూనియన్కు శాశ్వత సభ్యత్వం లభించిందన్నారు. ఘనాలో పర్యటించిన ప్రధాని ఆ దేశ పార్లమెంట్లో ప్రసంగించారు. ప్రజాస్వామ్యమే రెండు దేశాల బలమన్నారు. ఇండియాలో 2000కు పైగా రాజకీయ పార్టీలున్నాయన్నారు. అయినా అది ఎప్పుడూ సమస్య కాలేదన్నారు మోదీ.
Our development partnership with Africa is demand driven. It is focused on building local capacities and creating local opportunities. Our objective is not just to invest, but to empower.
ప్రధాని మోదీని ఆ దేశ అత్యున్నత పురస్కారంతో సత్కరించారు Ghana president Mahama. Officer of the Order of Star of Ghana మెడల్ను స్వయంగా మోదీ మెడలో వేశారు. ఈ సందర్భంగా ఘనా అధ్యక్షుడికి, ప్రజలకు thanks చెప్పారు ప్రధాని మోదీ.
मैं इस सम्मान को 140 करोड़ भारतीयों की ओर से विनम्रता के साथ स्वीकार करता हूं। यह सम्मान मैं हमारे युवाओं की आकांक्षाओं को, उनके उज्जवल भविष्य को, भारत गाना के ऐतिहासिक संबंधों को समर्पित करता हूं।
రష్యా ఆయిల్ కొనుగోలు చేస్తే 500% సుంకాలు విధిస్తామన్న యుఎస్ సెనేటర్ లిండ్సే గ్రహం వ్యాఖ్యలపై స్పందించారు కేంద్ర మంత్రి జైశంకర్. ఇంధనం విషయంలో భారత్ ఆందోళనలు తెలియజేసినట్టు చెప్పారు. సమయం వచ్చినప్పుడు అడ్డంకులన్నీ అధిగమిస్తామన్నారు జైశంకర్.
Any development that happening in the US Congress is of interest to us if it impacts our interest or could impact our interest. So we have been in touch with Senator Graham. The embassy, the ambassador has been in touch. I think our concerns and our interests on energy security have been made conversant to him. So we'll then have to cross that bridge when we come to it, if we come to it.
Dalai Lama వారసుడి ఎంపికను తాము ఆమోదించాలన్న చైనా ప్రకటనను ఖండించింది భారత్. ప్రస్తుత దలైలామానే 15వ దలైలామాను ఎంపిక చేస్తారని స్పష్టం చేసింది. టిబెటన్ ఆధ్యాత్మిక నాయకుడికి తప్ప మరెవరికీ ఆ హక్కు లేదని తెలిపింది. ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు.
మహారాష్ట్రలో అరాచక పాలన నడుస్తోందన్నారు ఎల్ఓపి Rahul గాంధీ. సీఎం Fadnavis సర్కార్ రైతుల సంక్షేమాన్ని గాలికొదిలేసిందని ఆరోపించారు. గత 3 నెలల్లోనే 767 మంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పారు. అదానీ అంబానీలకు సబ్సిడీలు ఇచ్చే బీజేపీ ప్రభుత్వం రైతులను మాత్రం పట్టించుకోవడం లేదంటూ ఎక్స్లో ట్వీట్ చేశారు రాహుల్.
767 farmers died by suicide in just 3 months. Not in some far off corner, but in Maharashtra, the very heart of a BJP ruled state. And this data doesn't come from the opposition or the media. It comes from the BJP government itself. Yet, not a word from Prime Minister Modi or the BJP, the same people who once promised to double farmers' incomes and guarantee MSP.
ఎన్నికల సంఘం తీరు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఉందన్నారు కాంగ్రెస్ నేత పవన్ ఖేరా. అధికారంలోని బీజేపీ అనుకూలంగా ఈసీ పనిచేస్తోందని ఆరోపించారు. ఓటర్ లిస్టులో అక్రమాలపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. బీజేపీ అనుబంధ సంస్థగా ఈసీ మారిందని విమర్శించారు పవన్ ఖేరా.
सबको अपने दायरे में रहकर काम करना होगा, ये लोकतंत्र की परिभाषा है और सबका दायरा संविधान ने फिक्स कर रखा है, नियमित कर रखा है। उस दायरे को अगर कोई तोड़ेगा तो देश देख रहा है, देश जानता है कैसे लोगों को अपने अपने दायरे में फिर से भेजना है।
బీహార్లో ఎన్నికలకు ముందు ఓటర్ లిస్టుల్లో భారీగా అక్రమాలు జరుగుతున్నాయన్నారు ఆర్జేడీ నేత మనోజ్ ఝా. తమ ఆందోళనలను ఎన్నికల కమిషన్కు వివరించినట్లు చెప్పారు. ఏ ఒక్క ప్రశ్నకు ఈసీ నుంచి సరైన సమాధానం రాలేదన్నారు మనోజ్ ఝా.
चुनाव आयोग को सुलभ होना चाहिए, सुनना चाहिए। सुनने की प्रवृत्ति लोकतंत्र की मौलिक शर्त होती है। हमने सारी चिंताएं बताई, जो सवाल पूछे, चाहे नेता प्रतिपक्ष तेजस्वी जी की ओर से पत्र में जो चीजें इंगित थी, एक का भी हमें ढंग से जवाब नहीं मिला।
బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని తెలిపింది ఆమ్ ఆద్మీ పార్టీ. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ఒకటేనని, అందుకే పొత్తు పెట్టుకోలేదన్నారు ఆప్ చీఫ్ కేజ్రీవాల్.